హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతులకైతే రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే రానే వచ్చింది. సో మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే మూడు ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా మిగిలిపోయిన మూడు నుంచి నాలుగు, నాలుగు నుంచి ఐదు, ఐదు నుండి పది, పది నుండి పదిహేను ఎకరాల వరకు రైతు బంధు పడుతుందా పడదా, ఇంకా వీళ్ళకి ఎంత టైం తీసుకుంటారు, నిన్న జరిగిన మీటింగ్లో రైతు బంధు గురించి ఏం ప్రస్తావించారని వచ్చేసి నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. సో ముందుగా మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇలా ఒక లైక్ అయితే చేసుకోండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు ఇక్కడ. సో సో రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో రాష్ట్రంలో ఇప్పటివరకు అయితే సో అరవై ఐదు లక్షల మంది రైతులు ఉండగా ఇప్పటికే యాభై లక్షల మంది రైతుకైతే రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా పదిహేను లక్షల మందికి సో వీళ్ళకి వచ్చేసి విడతల వారీగా కాస్త టైం అయితే తీసుకుంటామని చెప్పారు నిన్న. సో వీళ్ళకైతే ఈ ఫిబ్రవరి ఈ ఫిబ్రవరిలోగా రైతు బంధు అయితే జమ చేస్తామని అయితే తెలిపారు. చూసుకోవచ్చు ఇక్కడ మనం. సో ఫిబ్రవరిలోగా రైతు బంధు అయితే పూర్తి అని చెప్పేశారు. సో ఇవాళ వచ్చేసి రెండో వారం నుంచి స్టార్ట్ కాబట్టి సో ఆల్రెడీ ఫిబ్రవరి పద్నాలుగు కల్లా సో ఐదు ఎకరాల దాకా అయితే రైతు బంధు అయితే జమ చేస్తామని చెప్పారు. సో ఇవాళ ఆదివారం కాబట్టి ఇవాళ అయితే ఇంకా జమ అయితే కావు ఇవాళ. సో ఇవాళ వచ్చేసి మీరైతే రైతు బంధు అయితే ఇవాళ పడదు. సో ఎవరైతే రైతులు ఉన్నారో రేపు ఎల్లుండి సో మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల వరకు అయితే ఈ రెండు రోజులలో కంప్లీట్ అయితే చేస్తామని తెలిపారు. సో ఇంకా నాలుగు నుంచి ఐదు వాళ్ళకైతేనేమో సో వీళ్ళకి వచ్చేసి సో ప పన్నెండు పన్నెండు పదకొండు పన్నెండు ఏమో సో పన్నెండు పదమూడు ఏమో నా నాలుగు మూడు నుంచి నాలుగు వాళ్ళకి, సో పద్నాలుగు పదిహేను వచ్చేసి నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు. సో ఇలా రెండు రోజులకి ఒక ఎకరం మొత్తం అయిపోద్దామని అయితే అంచనా అయితే వేశారు. సో నిన్న కొత్త చేర్పులు మార్పులు కూడా చేశారు. సో సో పంటల బీమా ఇవ్వాలని కూడా పటిష్టంగా సో భట్టి విక్రమార్క గారు తెలిపారు. సో వీళ్ళకైతే కాస్త టైం అయితే పడుతుంది. సో ఈ ఇంకొక నాలుగు రోజులు అయితే సో నా ఐదు ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే అయిపోతుంది. సో ఆల్రెడీ ఆదేశాలు కూడా జారీ చేశారు ఆర్థిక శాఖని. సో ఏ ఏడు వేల కోట్లు అయితే రైతు బంధుకి అయితే కేటాయించారు. అందులో నాలుగు వేల కోట్లు జమ అయిపోయాయి. సో ఇంకా మూడు వేల కోట్లు అయితే జమ అయితే కానున్నాయి. సో మీ అందరికైతే జమ అయితే అవుతాయి. సో ఇంకా చూసుకోవచ్చు మనం, ఎవరైతే ఐదు నుంచి పది ఎకరాల వరకు సో వీళ్ళకైతే రైతు బంధు వీళ్ళకి కూడా జమ అయితే కానుంది. మూడో వారం నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఫిబ్రవరిలోగా పది ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే అందరికీ జమ అవుతుంది ఈ ఫిబ్రవరి ఆఖరి రోజు కల్లా. అలా వీళ్ళకి కూడా రెండు రోజులకు ఒక ఎకరం నిమిత్తం సో వీళ్ళకి కూడా విడతల వారీనే సో పది ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ చేస్తా అని తెలిపారు. సో ఇంకా చూసుకోవచ్చు, పదిహేను ఎకరా నిన్న వచ్చిన మీటింగ్ ప్రకారం అయితే పదిహేను ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో వీళ్ళకి వచ్చేసి మార్చిలో పడుతుంది. సో ఇంకా కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కూడా సో జమ అయితే చేస్తామని అయితే తెలిపారు. వీళ్ళకి కూడా డబ్బులు అయితే ఇస్తామని చూసుకోవచ్చు మనం. కౌలు రైతులకు కూడా రైతు బీమా. సో రైతు బీమా పథకాన్ని కౌలు రైతులు కూడా వర్తింపజేసేందుకు చర్యలు తీసుకుంటామని అయితే నిన్న బడ్జెట్ మీటింగ్లో ప్రసంగించారు. సో రైతు బంధు అయితే అందరికీ అందుతుంది. సో కాస్త వేచి ఉండాలని సూచిస్తున్నాం. So thank you for watching. So ఇంకెవరైతే మన ఛానల్ అయితే మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో జై హింద్.